ఈ రెసిపీ నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. వేరుశనగ మసాలా కారం ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. పిల్లలకైతే మంచి evening snacks ఇది. మసాలా కోసం ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, కొద్దిగా నానబెట్టిన బియ్యం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వేరుశనగ గుళ్ళను మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకొని వేడి మీదగా ఉన్నప్పుడే మసాలా మీకు ఎంత కావాలో అంత ఒక స్పూన్ 2 స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి వేడిగా ఉన్నప్పుడే. తర్వాత పెసలకు కూడా ఇదే విధంగా కారం పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న వేరుశనగలు పెసల్ని చల్లారనిచ్చిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఇంకా తినడమే అండి. ఇది 3 మంత్స్ వస్తుంది నాకు తెలిసి. అయితే మా ఇంట్లో అయితే 1 వీకే ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటాయి ఇవి తినడానికి. చల్లటి క్లైమేట్కి అయితే ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు కారం కారంగా తింటే హెల్దీ స్నాక్స్ మరియు పిల్లలకైతే ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది.